పహల్గామ్ దాడి తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్కి చుక్కలు చూపించడానికి ఏ చిన్న అవకాశాన్ని కూడా, ఎక్కడా కూడా ఏ చిన్న అవకాశం దొరికితే దాన్ని ఒడిసి పట్టుకొని మరి పాకిస్తాన్కి ఇసురు కొడుతోంది. ఇంకా బాంబులు సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పే న్యూస్ కూడా దాదాపు ఒక పెద్ద అణుబాంబుతో సమానమే. ఏదైతే సింధు జలాలు ఉన్నాయో ఈ సింధు జలాలు దాదాపు ఒక 20-30 అణుబాంబులతో సమానం. సింధు జలాలు నిలిపివేయడం అనేది ఒక ఇంత అంత కాదు. వాడు మనపై ఎన్ని అణుబాంబులు వేసినా సరే, ఎంత నష్టం వచ్చినా సరే, సింధు జలాలు గనక పాకిస్తాన్కి వెళ్ళకపోతే చాలు, ఒక 30 అణుబాంబులతో సమానం అది. పాకిస్తాన్ ప్రజలే ఏదో ఒకరోజు పాకిస్తాన్ ఆ ఉగ్రవాదుల్ని, ఆర్మీని చంపేస్తారు, మీద పడి రక్కేస్తారు. అలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాంటిది ఇప్పుడు పాకిస్తాన్కి మరో దెబ్బ కొట్టే ఆలోచనలు అయితే భారత ప్రభుత్వం ఉంది. అదేంటంటే పాకిస్తాన్కి చెందినటువంటి 93,000 యూట్యూబ్ ఛానల్ని అయితే క్లోజ్ చేసే పరిస్థితిలో ఉంది. ఇప్పటికే పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ యూట్యూబ్ ఛానల్తో సహా మరో 16 యూట్యూబ్ ఛానల్ని అయితే క్లోజ్ చేశారు. ఇంతకుముందు 16 యూట్యూబ్ ఛానల్ అయితే, ప్రముఖ యూట్యూబ్ ఛానల్ అయితే నిషేధించింది భారత ప్రభుత్వం. ఈరోజు షహబాజ్ షరీఫ్ యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా నిషేధించడం జరిగింది. వాళ్ళ యొక్క అలాగే ఇన్స్టాలు, ట్విట్టర్లు కూడా క్లోజ్ చేశారు. ఉద్రిక్తత పరిస్థితులు నెలకొల్పడానికి లేదా భారత ప్రభుత్వాన్ని ఎవరైతే కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారో, పోస్టులు పెడుతున్నారో వారందరిపై నిఘా పెట్టింది, వారందరి అకౌంట్లు అయితే నిషేధిస్తుంది. అయితే ఈ 93,000 యూట్యూబర్స్ని గనక క్లోజ్ చేయగలిగితే దాదాపు 1,00,000-1,10,000 మంది ఉపాధి అయితే కోల్పోయినట్లే. అంటే ఇప్పుడు ఇంతమంది ఉపాధి కోల్పోతే అది కూడా పాకిస్తాన్ పై మరొక బాంబు అని చెప్పొచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ ప్రభుత్వం మీద ఏడుస్తారు ఇప్పుడు వీళ్ళు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళందరికీ కూడా వ్యూస్ వచ్చేది భారత్లోనే, భారత్లోనే ఎక్కువ రెవెన్యూ వస్తుంది. ఎంత? 85% ఈ భారత్ నుంచే వాళ్ళకి రెవెన్యూ వస్తుంది. కేవలం 15% మాత్రమే పాకిస్తాన్ నుంచి వెళ్తుంది. పాకిస్తాన్ ప్రజలు చూసేదానికంటే భారత్ ప్రజలు ఎక్కువ చూస్తారు. పైగా భారత్ రెవెన్యూ ఎక్కువ. అక్కడ ఒక్క రూపాయి ఇస్తే మన దగ్గర చూస్తే కనుక 3-4 రూపాయలు వస్తాయి అన్నమాట. 3 నుంచి 4 రూపాయలు వస్తాయి. ఇప్పుడు కేవలం లెక్కలు వేస్తే 14 నుంచి 15% మాత్రమే పాకిస్తాన్ వాళ్ళు చూస్తారు. 84 నుంచి 85% మన ఇండియన్స్ చూస్తున్నారు. ఎక్కువగా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కావచ్చు, ఇతర వర్గాలు కావచ్చు, పాకిస్తాన్ యూట్యూబ్ ఛానల్ అయితే ఎక్కువ మనలో చూస్తారు. అయితే వీళ్ళందరూ ఉద్రిక్తతలు నెలకొల్పుతున్నారంటే ఉద్రిక్తతలు అందరూ నెలకొల్పడం లేదు. వాళ్ళు కొంతమంది భారతదేశం అభివృద్ధి గురించి కూడా మాట్లాడుతుంటారు. భారతదేశం అంత అభివృద్ధి చెందుతుంది కదా, మనం ఎందుకు చెందడం లేదంటూ రోజుకొక వీడియో చేసుకుంటూ పాకిస్తాన్ని తిట్టడము, లేకపోతే పాకిస్తాన్ని ప్రశ్నించడము, లేకపోతే ఏదో ఒకటి చైనా గురించి, భారత్ గురించి ఏదో ఒకటి చెబుతూ ఉంటారు వాళ్ళు. అయితే వీళ్ళందరినీ నిషేధించడం వల్ల పాకిస్తాన్పై అంటే మన రూపాయి ఒక్కటి కూడా వెళ్ళదు, ఒక్క రూపాయి కూడా మన భారతదేశం నుంచి వెళ్ళకూడదు వాళ్ళకి. మనం డైరెక్ట్గా ఇవ్వకపోవచ్చు, కానీ మనం చూడడం వల్ల యాడ్ రెవెన్యూ వల్ల యూట్యూబ్ కూడా వాళ్ళకి ఇస్తాడు. అది కూడా వెళ్లకుండా ఇప్పుడు భారత ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఈ నిర్ణయం కనుక తీసుకుంటే దాదాపు 1,10,000 నుంచి 1,20,000 ఎక్కువ మంది ఉండొచ్చు. ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ కొంతమంది ఇద్దరు ముగ్గురు కలిసి పనిచేసుకుంటారు. కాబట్టి ఈ 93,000 యూట్యూబ్ ఛానల్కి దాదాపు 1,10,000 మందికి అయితే ఉపాధి పోయినట్లే. దీనివల్ల పాకిస్తాన్ ప్రభుత్వంపై మళ్ళీ వాళ్ళు విరుచుకుపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భారత్ ఏ విషయాన్ని కూడా వదలడం లేదు.